Hi, hello, నమస్తే. Welcome to twenty four by seven news T V. నేను మీ షాన్వి. విక్రమ్కి తెలుగులో కూడా మంచి మార్కెట్ ఉంది. అతను ప్రధాన పాత్రలో తెరకెక్కిన శివపుత్రుడు, అపరిచితుడు ఐ వంటి చిత్రాలు తెలుగులో కూడా బాగా ఆడాయనే విషయం తెలిసిందే. ప్రతి సినిమాకి తన బెస్ట్ ఇస్తాడు విక్రమ్. అతని లేటెస్ట్ మూవీ తంగలాన్కి కూడా ప్రాణం పెట్టి పనిచేశాడు. ఈ సినిమాకి విమర్శకులు సైతం ప్రశంసించారు. ఆగస్టు పదిహేనున ప్రేక్షకుల ముందుకు వచ్చింది thangalaan మూవీ. మైత్రి సంస్థ తెలుగులో ఈ సినిమాని రిలీజ్ చేసింది. టీజర్, ట్రైలర్ సినిమాకి మంచి హైప్ తీసుకొచ్చాయి. మొదటి షోతోనే సినిమా పాజిటివ్ టాక్ ను రాబట్టుకుంది. దీంతో ఓపెనింగ్స్ కూడా బాగా వస్తున్నాయి. లాంగ్ వీకెండ్ ని ఈ సినిమా బాగానే క్యాష్ చేసుకుంది. అయితే ఐదవ రోజు నుండి కలెక్షన్స్ తగ్గినట్లు సమాచారం. మొత్తంగా మొదటి వారం ఓకే అనిపించింది అని చెప్పాలి. ఒకసారి Thangalaan movie first week collections ని గమనిస్తే నైజాంలో ఒకటి పాయింట్ ఐదు మూడు కోట్లు, సీడెడ్లో సున్నా పాయింట్ నాలుగు ఎనిమిది కోట్లు, ఆంధ్రాలో ఒకటి పాయింట్ నాలుగు తొమ్మిది కోట్లు, ఏపీ మరియు తెలంగాణ మొత్తంలో మూడు పాయింట్ ఐదు సున్నా కోట్లు. thangalaan చిత్రానికి నాలుగు కోట్ల థియేట్రికల్ బిజినెస్ జరిగింది. ఈ సినిమా బ్రేక్ ఈవెన్ కావాలంటే నాలుగు పాయింట్ రెండు ఐదు కోట్ల షేర్ను రాబట్టాలి. మొదటి వారం ఈ సినిమా మూడు పాయింట్ ఐదు కోట్ల షేర్ను రాబట్టింది. బ్రేక్ ఈవెన్ కి ఇంకో సున్నా పాయింట్ ఏడు ఐదు కోట్ల షేర్ను రాబట్టాల్సి ఉంది. ఐదు రోజుల హాలిడేస్ ను thangalaan బాగానే క్యాష్ చేసుకుంది. కానీ ఐదు రోజుల తర్వాత పెద్దగా రాబట్టింది అంటూ ఏమీ లేదు. చూడాలి మరి thangalaan బ్రేక్ ఈవెన్ అవుతుందో లేదో అనేది.